ఇక రైతులకు ముఖ్య ప్రకటన, PM కిసాన్ 21వ విడతపై తాజా సమాచారం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక PM కిసాన్ రైతులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు PM కిసాన్ 21వ విడత ఎప్పుడు విడుదల అవుతుందో తెలిసేసింది. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 21వ విడత అతి త్వరలో రైతుల ఖాతాల్లో జమ కానుంది. ఇక ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యవసాయం, రోజువారీ అవసరాలకు ప్రతి ఏడాది 6,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇప్పటి వరకు 20 వాయిదాలు విడుదలయ్యాయి. ఇక లక్షలాది మంది రైతులు 2025 నవంబర్ ప్రారంభంలో 21వ విడత కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంతకీ మీరు PM కిసాన్ పథకానికి అర్హులేనా, మీ పేరు జాబితాలో ఉందా లేదా అనే పూర్తి వివరాలు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక PM కిసాన్ 21వ విడత ఎప్పుడు విడుదల చేస్తారో తెలుసుకుందాము. ఇక నివేదికల ప్రకారం PM కిసాన్ యోజన 21వ విడత 2025 నవంబర్ మొదటి వారంలో విడుదల కావచ్చు. అయితే ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీని ప్రకటించలేదు. PM కిసాన్ 20వ విడతను PM Narendra Modi గారు ఆగస్టు 2025లో విడుదల చేశారు. ఇక 24 మిలియన్ల మంది మహిళా రైతులతో సహా 98 మిలియన్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరింది. సాధారణంగా ఈ పథకం ప్రతి 4 నెలలకు ఒక విడత, అంటే ఫిబ్రవరి, జూన్, అక్టోబరు, నవంబర్లో విడుదలవుతుంది. అందువల్ల నవంబర్ ప్రారంభంలో రైతులు 21వ విడతను పొందే అవకాశం అయితే ఉంది. ఇక బీహారులో ప్రస్తుతం ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంది. ఈ సమయంలో ప్రభుత్వం PM కిసాన్ 21వ విడత డబ్బులను విడుదల చేస్తుందా లేదా అని రైతులు ఆలోచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాలను ప్రకటించలేదు, కానీ గతంలో ఆమోదించిన పథకాల కింద పేమెంట్లను కొనసాగించవచ్చని అంటున్నారు. PM కిసాన్ వంటి ప్రస్తుత పథకాల నుంచి ఫండ్స్ రైతుల ఖాతాల్లోకి విడుదలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెబుతున్నారు.